God of masses Narasimham Nandamuri Balakrishna హీరోగా రూపొందుతున్న తాజా cinema Akhanda two Thaandavam. Mass commercial blockbuster సినిమాల దర్శకుడు బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న చిత్రం ఇది. విడుదల తేదీతో పాటు కీలకమైన అప్డేట్ కూడా ఇచ్చేశారు మేకర్స్. అఖండ టూ చిత్రీకరణ కొన్ని రోజుల క్రితమే పూర్తయింది. లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే తన పాత్రకు సంబంధించి డబ్బింగ్ వర్క్ అంతా బాలకృష్ణ గారు పూర్తి చేశారు. మిగతా పాత్రధారులు డబ్బింగ్ వర్క్ సైతం మొదలైంది. శరవేగంగా రీ రికార్డింగ్ సీజ్ పనులు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం అఖండ టూ పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా సాగుతూ ఉన్నాయి అని చిత్రబృందం తెలిపింది. ఓవైపు రీ రికార్డింగ్ పనులు, మరోవైపు విజువల్స్ ఎఫెక్ట్ సీజీ పనులు జరుగుతున్నాయని వివరించారు. ఇక ఆగస్టు నెలాఖరులో సినిమా పూర్తవుతుందని స్పష్టం చేసింది చిత్రబృందం. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ యొక్క మూవీ దసరా కానుకగా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కాబోతుందంటూ చిత్రబృందం అధికారికంగా ప్రకటించింది. ఇక అఖండ టూ సైతం థియేటర్లోకి రానుందని అయితే చిత్రబృందం మరోసారి కన్ఫర్మ్ చేసింది. ఇక అఖండ టూ సినిమాలో బాలకృష్ణ సరసన ప్రజ్ఞా జైస్వాల్ కథానాయికగా కనిపించబోతూ ఉంది. అయితే సీక్వెల్ వచ్చేసరికి హీరోయిన్ మారింది. ఇక ఇందులో సంయుక్త మీనన్ కూడా బాలకృష్ణ సరసన నటించబోతుందంటూ చిత్రబృందం అధికారికంగా కూడా ప్రకటించింది. ఇక ఇందులో విలన్ పాత్రలో ఆది పినిశెట్టి నటించారు. సింహ, లెజెండ్, అఖండ వంటి హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్ తర్వాత బాలకృష్ణ బోయపాటి కలయికలో తెరకెక్కుతున్న నాలుగో చిత్రం ఇది. దీనికి తమన్ సంగీతం అందిస్తూ ఉన్నారు. అఖండ టూ చిత్రాన్ని బాలకృష్ణ కుమార్తె ఎం తేజస్విని నందమూరి సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ పతాకంపై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి సంబంధించిన ఈ యొక్క అప్డేట్ మాత్రం ఇప్పుడు నందమూరి అభిమానుల్లో ఖుషి నింపిందనే చెప్పాలి.